నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రం నుంచి మన ఇండియన్స్ గల్ఫ్ పోతూ ఉంటారు. Saudi, Dubai, Muscat, Kuwait, Bahrain, Abu Dhabi, Iran, Iraq ఇట్లాంటి దేశాలలో పోయి పాపం బతుకుదేరు కోసం, ఫ్యామిలీ కోసం ఆడ కష్టపడుతూ ఉంటారు. టూ డేస్ అనుకుంటా నిన్న మా ఫ్రెండు కొండ గణేష్ అని వాడు కూడా కువైట్లోనే ఉంటాడు. నిన్న చాలాసేపు నైట్ మాట్లాడుకున్నాం. ఆడు వే ఆడు చెప్పినాక ఈరోజు కూడా ఉదయం ఒక ఆయన ఆంధ్రప్రదేశ్, ఆయన కూడా కువైట్లోనే ఉంటాడు. ఆ రోజు ఆ సార్ కూడా కాల్ చేసిండు నాకు, ఇట్లా ఒక సంఘటన జరిగిందని. నేను ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసిన, అవును నాకు కూడా తెలిసింది. దగ్గర దగ్గర ఒక రెండు వందల మందికి బంగ్లాదేశ్, నేపాలు, ఫిలిప్పైన్ ఇట్లాంటి దేశాల నుంచి ఏదైతే కువైట్ పోయి అక్కడ జీవనోపాధి కోసం మన ఇండియా నుంచి ఎట్లా పోతారో అక్కడ కూడా అట్లా పోయిన వాళ్ళు కల్తీ మందు తయారు చేసి అమ్మిర్రు. దానివల్ల ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది చనిపోయారు. ఒక ఇరవై ముప్పై మందికి కళ్ళు పోయినాయి, కిడ్నీలు ఖరాబ్ అయినాయట, ఏమేమి అయినాయి ఇంకా పూర్తి వివరాలు తెలియదు. ఇప్పటి వరకు కువైట్ ప్రభుత్వం ఒక ఇరవై మందిని అరెస్ట్ కూడా చేసింది. అందులో మన ఇండియన్స్ కూడా ఉన్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే మనం ఏడికైనా తాగంది మాత్రం బతికే పరిస్థితి కనబడతలేదు. సార్, కుటుంబాన్ని విడిచిపెట్టి అంత దూరం పోయి కష్టపడుతుర్రు. మీరు పది రూపాయలు సంపాదించుకొని వస్తేనే ఇక్కడ మళ్ళా మీ ఫ్యామిలీతో మీరు ఎంజాయ్ చేయొచ్చు. మీరు అంత దూరం పోయి మళ్ళీ గదే మందుకు బానిస అయితే మీరు ఏం సంపాదిస్తారు? మీ కుటుంబానికి ఏం పంపిస్తారు? ఆడోడో కల్తీ మందు అమ్మే ఇప్పుడు కొంతమంది ప్రాణాలు వాయిరి, మీ కళ్ళు వాయే. కొంతమంది అయితే ఇప్పటికి వంద మంది హాస్పిటల్నే ఉన్నారట, ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇది నాకు తెలిసి ఏ న్యూస్ ఛానళ్ళల్లో కూడా రాలేదనుకుంటా వార్త. ఎందుకంటే ఇప్పుడు నాకు నిన్న నైటు మా కొండ గణేష్ గారు ఫోన్ చేసి చెప్పిండు ఈ స్టోరీ. మళ్ళా ఇప్పుడే ఒక అన్నయ్య జస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందు కూడా కాల్ చేసిండు, అన్న ఇట్లా ఒక సంఘటన జరిగింది మీకు తెలుసా అంటే, నాకు రాత్రే తెలిసింది బ్రదర్, నేను డ్రైవింగ్లో ఉన్నప్పుడు చేద్దాం వీడియో అనుకున్నా, సరే ఇప్పుడు చేస్తా అని వీడియో చేస్తున్నా. మనోళ్ళు అక్కడ గల్ఫ్ పోయి డ్రైవర్ పని మీదనో ఏదైనా వేరే టెక్నీషియన్ పని మీద పోయి చేరుకొని అక్కడ వీసా దొరికి ఆడ లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి అన్ని చేతులకు వచ్చిన తర్వాత ఈ కల్తీ మందు ఏదైతే లిక్కర్ అలో లేదు, కువైట్లో లిక్కర్ అలో లేదు, పట్టుకుంటే డైరెక్ట్ జైలు, ఇంటికే పంపిస్తారు. ఈ మందు అమ్మితే ఏమవుతుందంటే వాళ్ళకు ఒక కాటన్ అమ్ముకుంటే వాళ్ళకి ఇన్ని డబ్బులు మిగులుతాయి, దాని వచ్చే జీతం కంటే ఇంకొంచెం ఎక్కువ సంపాదించుకోవచ్చు అనే ఆశతోటి ఈ మందు బిజినెస్ చేస్తుర్రు. కానీ దానివల్ల అవతల చాలామంది అమాయకులై జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. సరే జెన్యున్ మందు అమ్మితే అది ఏదైనా తప్పే, అక్కడ ఏ జెన్యున్ అమ్మినా తప్పే, కల్తీ అమ్మినా తప్పే. కానీ ఇప్పుడు అమ్మిన కల్తీ మందు వల్ల ఇరవై మంది చనిపోయారు, వంద మంది హాస్పిటల్లో ఉన్నారు, అందులో ఒక ఇరవై మంది కంటి చూపు పోయిందంట. వాళ్ళ పరిస్థితి ఏంది పాపం, వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది? అంత దూరం పోయి కూడా మీరు ఏ దేశపోడైతేంది, ఆడు ఇండియోడైతేంది, బంగ్లాదేశ్ వాడైతేంది, పాకిస్తాన్ వాడైతేంది, మయన్మార్ వాడైతేంది, నేపాల్ వాడైతేంది, ఫిలిపైన్ వాడైతేంది,
आर्टिकल भी
వాడు పది రూపాయలు సంపాదించుకోవడానికి కోసం కల్తీ మందు అమ్మి ప్రాణాలే పోగొట్టిండు మనుషులకి. ఇరవై మంది ప్రాణాలు గాలే కలిసి పీకినాయి. అలా తాగి చచ్చిపోయిన దాంట్లో అన్ని దేశపోళ్ళు ఉన్నారట.
चलो
మరి మన ఇండియాలో అయితే ఏ ఛానల్లో నాకైతే న్యూస్ కనబడలేదు ఇట్లా సంఘటన జరిగి, అంత పెద్ద సంఘటన జరిగి పాపం చనిపోయారు అని ఎవరు కూడా మీడియా ఛానళ్ళలో అంటే నేషనల్ మీడియాలో ఎల్లా కూడా రాలేదు.
निकलेगा वापसी। चलो दो बजे कोई अमित को फोन मार दी।
రావాలి కానీ ఇంకా అది పబ్లిక్లో పోనట్టుంది మ్యాటర్.
हम्म।
కానీ అక్కడ కువైట్లో నివసించే వాళ్ళందరి డ్రైవర్లు, హౌస్ డ్రైవర్స్ అని బాగా మంది పోతున్నారు, వాళ్ళందరికీ ఇది పెద్ద షాకింగ్ న్యూసే. కానీ మారురు ఇప్పటికైనా, ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ నుంచి పదేళ్ళే కార్ల బిజినెస్ చేయబట్టి హర్యానాలో మందు తక్కువ రేటు దొరుకుతుంది. ఇప్పటి వరకు ఒక్క బండ్లే కూడా ఒక బాటిల్ నేను పట్టుకొని పోలే.
हाँ जी हाँ जी
కార్ల దందాతో పాటు నేను ఆ దందా కూడా మొదలు పెట్టచ్చు.
अमित करो फोन उसको।
కానీ రేపు ఎప్పుడన్నా ఏదైనా సంఘటన జరిగి దొరికిందనుకో, నేను ఇంత కష్టపడి సంపాదించుకునే సామ్రాజ్యం అంతా ఒక్క దెబ్బ గులిపిస్తుంది.
आ, आओ आप आओ। हैं।
నేను అందుకే ఎవరన్నా కస్టమర్లు కూడా ఇక్కడికి వచ్చి నా ఎంబడి వస్తా అంటే బాటిల్ మన బ్యాగులన్నీ చెక్ చేపిస్తా.
चार कितने दी है?
ఏదైనా బాటిల్ ఉంటే ఇక్కడ పెట్టిపో బాబు, అలో లేదని చెప్తా.
अच्छा आ जाओ।
మా అందరు ఫోన్లు చేస్తారు, నువ్వు ఢిల్లీ నుంచి రాగా రెండు మూడు బాటిల్ వాడేసుకురా బండ్లే అని చెప్పినంత ఈజా. నీ నుంచి బాటిల్ వాడి పదిహేను వందల కిలోమీటర్లు ఎక్కడన్నా ఒక కానిస్టేబుల్ బండి ఆపి చెక్ చేస్తే మొత్తం స్టోరీ అంతా మళ్ళీ మొదటికి వెళ్ళి ఒకే కంకాడ నుంచి చదవాలి, అంత ప్రాబ్లం ఉంటుంది. ఇక ఢిల్లీ వాళ్ళు కూడా హర్యానా పోయి తెచ్చుకోవడానికి భయపడతారు, ఢిల్లీ ఢిల్లీకి హర్యానా మందు అంత ప్రాబ్లం ఉంటుంది, దొరుకుతాయి. మనమేమో ఇంటికాడ ఉండి అరే నువ్వు అన్నే ఉన్నావు కదా రాంగ రెండు బాటిల్ పట్టుకరా అని దుబాయ్ వానికి చెప్తాం, మస్కట్ వానికి చెప్తాం, ఎయిర్పోర్ట్లో ఫ్రీ డ్యూటీ డ్యూటీ ఫ్రీలో పట్టుకరా వన్ ప్లస్ వన్ ఉంటుంది అంటాం. ఎంత సింపుల్గా చెప్పేస్తామంటే అవతలోనికి మనం చెప్పినంత ఈజీగా అక్కడ పని కాదు, అంత సింపుల్గా చెప్పేస్తాం. ఇప్పుడు నిన్న నలుగురు హైదరాబాద్లో పంపిస్తే కూడా వాళ్ళకు కూడా బా బ్యాగులన్నీ చెక్ చేసే పంపించిన. సార్ నేను ఫ్రీ సేవ చేస్తున్నా, ఎక్కడైనా బండి దొరికింది పోలీసు వాళ్ళు పట్టుకున్నారనుకో అది ఎంత పెద్ద క్రైమ్.
पूरी पे के खड़ी है गाड़ी, देख ले। तो नजर पीछे पूरी पे कराई।
అన్ని రాష్ట్రాలల్లో అలో ఉండదు కదా మందు.
खड़ी देखी तो नहीं?
మళ్ళీ లిక్కర్ మీద కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది, only for sale Haryana, only for sale Delhi, only for sale Telangana, only for sale Andhra Pradesh.
इधर गड्डी खड़ी है। ते उत्थे ही जाना देखना पड़ेगा या अग्गे ਏਜੰਸੀ ਹੋਏਗੀ ਯਾਰ?
A liquor అయినా ఇక్కడికి వెళ్ళి తిరుపతిలో తిరుపతి దాకా పోయింది మందు. తిరుపతి ఏడుంది, హర్యానా ఏడుంది, రెండు వేల చిల్లర కిలోమీటర్. ఈడికెళ్ళి ఆడికి తీసుకొచ్చి అక్కడ అమ్మంగా పట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు, తిరుపతి పోలీసులు.
कि कितने लेके जाइए मौके ते?
అది అది కల్తీ మందు కాదు, జెన్యున్ మందే. కానీ ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం అటువంటిది అరబ్ కంట్రీలో అసలు మందే అలవలేదు. ఆడ కల్తీ మందు చేసి అమ్మిర్రంటే మీరు మామూలు మనుషులు కాదు. మీ వల్ల అంతమంది చచ్చిపోయారు. పాపం కుటుంబం జీవనోపాధి కోసం ఊరు కాని ఊరు, దేశం కాని దేశంలో వచ్చి బతుకుదేరు కోసం ఆడ ఉంటే ఏదో సరే ఆరు నెలలకో మూడు నెలలకో వాళ్ళకో వాళ్ళకో కొంచెం మందు అలవాటు ఉన్నోనికి తాగాలని ఆలోచన వస్తుంది.
राहुल, कल वो दे देंगे चलान।
ఆ ఆలోచన ప్రకారం మీలాంటి మందు దొంగ మందు అమ్మేటోడిని ఓడో ఒకడు కాంటాక్ట్ అయి ఉంటాడు.
दो लाख रुपए दे देना बैंक तेरा कल क्लियर करा दे।
కానీ గంతమందికి మీరు కల్తీ మందు అమ్మిర్రంటే మామూలు మ్యాటర్ కాదు.
वैसे भी संडे आज। हाँ, वो क्या इधर का पसीना आ गया, कितना दिक्कत है।
వందకు పైన మంది హాస్పిటల్లో ఉన్నారు ఇప్పుడు కువైట్ హాస్పిటల్లో. ఇరవై మంది ప్రాణాలు పోయినాయి, ఇరవై ఇరవై ఐదు మంది కళ్ళు పోయినాయి, కొంతమంది ఇంకా సోయికి రాలేదంట.
बैंक वाले से मेल करवानी पड़ेगी तब वो अच्छी कटती है, आजकल बड़ी दिक्कतें आ रही हैं।
ఇరవై మందిని కువైట్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. కల్తీ ఈ దందా ఎవరైతే మందు అమ్ముతుర్రో అంటే వీళ్ళు
लेके आया। हाँ, बड़ी परेशानी है ये। चलान के लिए बैंक से मेल
बात कराना ना,
వీళ్ళు ఏం
करवानी।
बैंक में बात करके आना कि भाई उसका नंबर देना मेरे
చేసిర్రంటే దొరికిన మందును దొరికినట్టు కల్తీ చేసుకుంటూ అమ్మిర్రు.
ऐसे नाम की गड्डी कोई नहीं ना। नहीं, ऐसा नहीं, बैंक से मेल करवानी पड़ेगी एच पी तब कटेगी और ट्रांसफर करवाने के लिए भी ऑनलाइन मेल करनी पड़ेगी ओनर को।
కల్తీ చేసి అమ్మినప్పుడు ఏమవుతుంది, అవతల వాళ్ళకు పడక ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు.
चलान कितने के हैं?
మనం అనుకున్నంత సింపుల్ కాదు కదా సార్, ఎవరిదైనా ప్రాణమే.
चलान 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 है वो साढ़े बारह हजार का एक ही एक ही है।
ఇప్పుడు ఈడ మన దేశంలో కూడా అన్నీ కల్తీ, మీరు ఏదన్నా ముట్టుర్రి కల్తీ.
अच्छा। इंश्योरेंस, पॉल्यूशन और शायद नो पार्किंग का, जबकि इंश्योरेंस उसका ऑलरेडी हुआ पड़ा है।
మొన్న ఆ మధ్యలో కరీంనగర్లో కూడా ఒకడు కల్తీ మద్యం తయారు చేసి దొరికింది. అది రెండు మూడు రోజులు న్యూస్ ఛానళ్ళలో వచ్చింది, మళ్ళీ అది ఏమైందో గాయబ్ అయిపోయింది కలర్స్.
आठ तारीख का चलान है, छह तारीख का इंश्योरेंस हुआ पड़ा है।
ఇప్పుడు ఆ దొరికిన వాళ్ళని నాకు తెలిసి కువైట్ ప్రభుత్వం ఇడిచిపెట్టదు, ఖచ్చితంగా వాళ్ళకు పెద్ద శిక్షనే పెడతారు.
आठ का चलान है और छह को ही इंश्योरेंस हुआ पड़ा है, पता नहीं ऑनलाइन नहीं चढ़ा होगा।
పని చేసుకొని బతికేటోళ్ళకు ఆయనతో కల్తీ మంది ఇచ్చి పానాలు తీస్తారు.
हाँ, नहीं चढ़ा होगा ऑनलाइन। वो हजार पंद्रह सौ जो भी बचना होगा वो बचेगा, वो तो सही चलना चल सकता है ना।
అలా మీ కుటుంబ సభ్యుడు ఒకడు ఉన్నాడు అనుకో, ఎంత బాధపడుతున్నావు. ఎందుకో పాపం ఇద్దరు ఫోన్లు చేసి బాగా బాధపడ్డారు నిన్న.
मैं कल जाके आऊँगा, क्लियर करा।
మా గణేష్ గారు అయితే ఒక పదిహేను ఇరవై నిమిషాలు మనసులో పడతలే అన్న, నేను కూడా రేపు వారం రోజులు అలా వచ్చేస్తాను.
कल क्लियर करा ही आना।
మరి ఆడ అదే పని చేస్తాడు మళ్ళీ, అయినా ఆయనకి ఆడ ఉండబుద్ధి అవుతలేడు. అట్లుంటుంది వ్యవస్థ.
पानी पानी करवाऊंगा।
ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.